హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనకి కార్తీక మాసం అయిపోయింది. నాన్ వెజ్ తినే టైం అయితే వచ్చింది కాబట్టి సో మెంతి చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. దాని ప్రాసెస్లో నేను 4 ఆనియన్స్ తీసుకున్నాను, చాప్ చేసి 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి ఫ్రై చేస్తున్నప్పుడే 4 మెంతి కూర కట్టలు తీసుకొని ఓన్లీ ఆకును మాత్రమే తీసుకొని కట్ చేసుకొని సన్నగా ఆనియన్ వేగుతున్నప్పుడే ఇవి అవి కూడా ఫ్రై అవ్వాలండి. మెంతికూర ఏంటంటే కాస్త ఎక్కువగా ఫ్రై అయితేనే చేదు అన్నది పోతుంది. సో 2 టమాటీలు తీసుకొని చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇలా మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం చికెన్ని హాఫ్ కేజీ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత సో 3 మ్యాంగోస్ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా నేను 2.5 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇంకా కారానికి బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే పసుపుని హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకో. జీలకర్ర ధనియాలు వేపి పొడి చేసి పక్కన పెట్టుకున్న ఆ పొడిని మాత్రం కంపల్సరిగా యాడ్ చేయాలండి ఇందులో. సో ఇలా వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా మనకి పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మరో 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో డ్రై మెంతి లీఫ్ కూడా 1 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇది కూడా మంచి అరోమా వస్తుందండి. సో ఇలా వచ్చిన తర్వాత సో ఇది కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పూర్తిగా ఆయిల్ అన్నది బయటికి వచ్చేసిన తర్వాత ఎక్కువ వాటర్ కాకుండా హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ఈ కూర మీద ఒక్కసారి మూత అయితే పెట్టేసుకొని ఒక్క 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. సో ఇలా కుక్ అవుతున్నప్పుడు సో క్యాప్ తీసి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఫ్రై చేస్తే మంచి అరోమా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో మరి మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి. అసలు ఆకుకూరలు తినని వాళ్ళ కోసం అయితే చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. సో చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు, బట్ నాన్ వెజ్లో మనం ఆకుకూరలు ఇలా యాడ్ చేసి ఇవ్వచ్చు. కొన్ని ఆకుకూరలు అయితే నాన్ వెజ్కి బాగా సూట్ అవుతాయి. మరి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయడం మర్చిపోకండి.